బంధువులారా, ఈరోజు మరి కార్తీక మాసం పుణ్యమాసంలో మనము ఈ పవిత్ర హోమ కార్యాన్ని నిర్వహించుకున్నాము. మరి మన దేశంలో ఎన్నెన్నో సంప్రదాయాలు, పూజా పునస్కారాలు ఉన్నాయి. వ్రతాలు, పూజలు, అర్చనలు రకరకాలుగా మనం చూస్తాం. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకమైన పూజా పద్ధతులు ఉన్నాయి. బీహార్ అంటే ఛట్ పూజ అంట, అది ఎక్కడ మన దగ్గర వేరే చోట్ల ఎవరు చెయ్యం మనం, ఎవరు వీళ్ళ. సో అలా ఒక్కొక్క రాష్ట్రానికి ప్రత్యేకంగా గర్భ పూజ ఏదో చేస్తారు వాళ్ళు, గుజరాతీ వాళ్ళు. మన దగ్గర బతుకమ్మ ఇంకెక్కడ చేయరు బతుకమ్మ. కాబట్టి ఇలా అన్నీ ఉన్నాయి. కానీ భారతదేశం మొత్తంలో ఎక్కడికి వెళ్ళినా సరే అగ్నిహోత్రం మాత్రం తప్పకుండా చేస్తారు. అగ్నిహోత్రం చెయ్యని రాష్ట్రము ఏదీ లేదు. ఇది ఫలానా రాష్ట్రానికి ప్రత్యేకమని ఎక్కడా లేదు. రాజస్థాన్లో అగ్నిహోత్రం చేస్తారు, గుజరాత్లో చేస్తారు, బీహార్లో చేస్తారు, తెలంగాణలో చేస్తారు, ఆంధ్రప్రదేశ్లో చేస్తారు, తమిళనాడులో రకరకాలుగా ఈ యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది యూనివర్సల్, అంటే సార్వజనీనము, సార్వకాలికము, సార్వభౌమికమైనటువంటిది. అమెరికాలో కూడా చేస్తున్నారు, ఇంకా ఆస్ట్రేలియాలో చేస్తున్నారు, అనేక చోట్ల చేస్తూ ఉన్నారు. ఎందుకంటే యజ్ఞము వల్ల కలిగే లాభము ఒక్క మనిషికి, ఒక్క కుటుంబానికి, ఒక్క రాష్ట్రానికి, ఒక దేశానికి సంబంధించింది కాదు, ప్రపంచం మొత్తానికి సంబంధించిన మంచి పని ఇది. దీనివల్ల మనుషులకే కాదు, మానవేతర ప్రాణులకు, జడ జడ జడము చేతనము అన్నిటికీ మంచి జరుగుతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి ఇది యూనివర్సల్ డీడ్, ఇంతకు మించి ఇంకా లేదు, ఫైనల్ అని చెప్పారు. ఇంకా ఇంతకు మించి గొప్ప కార్యం ఇంకేదీ లేదని చెప్పారు. ఇంకా మనుషులు ఏమైనా కనిపెడతారో ఏమో చూడాలి మరి. ఇప్పుడైతే రకరకాల యంత్రాలు కనిపెట్టారు, వాహనాలు కనిపెట్టారు, పరికరాలు కనిపెట్టారు. కానీ ఇంతకు మించినటువంటి ఉపకార కర్మ, ఉత్తమ కర్మ ఎవరు కనిపెట్టలేరు అని చెప్పొచ్చు. కేవలము భారతదేశంలో మహర్షులు మాత్రమే కనిపెట్టి మనకిచ్చినటువంటి ఒక అస్త్రం బ్రహ్మాస్త్రం. కనుక ఇటువంటి కార్యక్రమాన్ని ఈరోజు శిరీష జగదీష్ దంపతులు నిర్వహించుకున్నారు. వాళ్ళు ఎప్పుడూ చేస్తూనే ఉంటారు రకరకాలైనటువంటి యజ్ఞ కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాలు. ఎందుకంటే భారతదేశంలో పుట్టిన తర్వాత కేవలము భోగజీవులుగా బతకడం అనేది ఒక పెద్ద పాపము అని చెప్పుకోవచ్చు.
ఇక్కడ మనం ఇప్పటిదాకా స్వాహ స్వాహ అని అన్ని సమర్పించాం. నెయ్యి పోసాం, సామాగ్రి వేసాం, అరటి పండ్లు వేసాం, పరమాన్నం వేసాం, లడ్డూలు వేసాం, భక్ష్యాలు వేసాం, అన్నీ కుండంలో పడ్డాయి. పడిన తర్వాత అవి కాలి బూడిదైపోతాయి, విశ్వవ్యాప్తం చెందుతాయి. కుండంలో పడకుండా బయటపడ్డ వాటి గతేమిటి? బయటపడ్డవి కాలుతాయా? కాలవు. అగ్నిదేవుడికి అవి చేరవు, అవి బూడిద కావు, అవి విశ్వవ్యాప్తము చెందవు. కాబట్టి వాటి గతి పార్థివము అంటే అలాగే ఎలా ఇక్కడ పడింది అక్కడక్కడ పరమాన్నం కింద పడింది కొంచెం అలాగే ఉండిపోతుంది. చీమలో ఇంకేవో తినేస్తాయి, క్రిములు కీటకాలు తినేస్తాయి. మన మనిషి బతుకు కూడా అంతే. మీ జీవితంలో ఎప్పటిదాకా అగ్నిహోత్రం అనేది లేదో కేవలము జన్మ మాత్రంగా మనుషులంతే. ఇంకా పవిత్రత అనేది శూన్యమని చెప్పుకోవచ్చు. త్యాగము, పవిత్రత, అంకిత భావము ఇవన్నీ దివ్యమైన గుణాలు అగ్ని సంపర్కంతో వస్తాయని చెప్పారు. బట్టి అగ్నిలో పడితేనేమో సమస్త దేవతలకు చేరుతుంది, బయటపడిందేమో దేవతలకు తప్ప మిగిలినటువంటి అసురులకు చేరిపోతుంది.
ఒక రెండు వర్డ్స్ హిందీలో, టూ వర్డ్స్ హిందీలో కూడా సెంటెన్స్ నాకు వాళ్ళిద్దరు ఉన్నారు.
కాబట్టి మన జీవితం కూడా అంతే. హిందీలోనా? आप తెలుగు समझते? हाँ, तो ऐसा है। तो अग्नि में डाले डाला हुआ दिया हुआ आहुति समस्त देवताओं को पहुंचता है। जो बाहर गिरता है वो आहुति ऐसे ही रहता है, कीड़े मकोड़े नहीं तो चींटियां खा लेते हैं। वैसे मनुष्य जीवन भी वैसा ही है। जब तक अग्नि में आप आहुति नहीं देते तब तक आप भारत देश में लिया हुआ जन्म सफल नहीं होता। इसलिए भारत में हवन करने के लिए सर्व समग्र सामग्री है। भगवान सब कुछ दिया भारत में हवन करने के लिए, जो जो वस्तु अवसर है सब कुछ भारत में मिलता है। यूरोप में नहीं मिलता, अरब कंट्रीज में नहीं मिलता। वहाँ वातावरण भी ठीक नहीं है। वहाँ ఏమంటారు, మంచు పడుతూ ఉంటుంది అక్కడ యూరోప్ దేశాల లోపల. ఈ చెట్లు ఉండవు. సరే మీరు ఏదా చేద్దాం అనుకున్నా దేవతా వృక్షాలు ఉండవు అక్కడ. మీరు అమెరికాలో ఉండవు, యూరోప్ కంట్రీస్లో ఉండవు. ఏదో ఆ యూరోప్లో మన అరబ్ కంట్రీస్లో ఇది ఉంటుందట, మన చెట్టు జమ్మి చెట్టు ఉంటుంది.
జంబి జంబి ఉంటుందా?
అరబ్ దేశాల్లో జమ్మి చెట్లు ఉంది, రావి చెట్టు మర్రి చెట్టు లేవు. కానీ ఆ జమ్మి చెట్టు ఉన్నప్పటికీ కూడా వాతావరణం అనుకూలించాలి. ఇసుక తుఫాన్లు వస్తూ ఉంటాయి, విపరీతమైన ఎండ, యాభై డిగ్రీలు. అక్కడ ఏమేమి హోమం చేస్తావు నువ్వు?
కాబట్టి అన్ని రకాలుగా అనుకూలత భారతదేశంలోనే ఉంది. అయినప్పటికి కూడా మేము తింటాం, తాగుతాం, తిరుగుతాం. దైవ కార్యాలు ధర్మ కార్యాలు ఎవరు చెయ్యమంటారో వాళ్ళ జన్మ వ్యర్థమే. కాబట్టి మనమందరం కూడా అందుకోసం భారతదేశంలో పుట్టామంటే ఒక బాధ్యత ఉంది నీ మీద. తినడం, తాగడం, తందలాడడం కాదు. అవి చేసుకోండి, అవి వద్దని ఎవరన్నారు. దానితో పాటుగా అగ్నిహోత్రం అనేది మనం దేవతలకు సమర్పించే ఒక గొప్ప కార్యం. కాబట్టి మనం దేవతలకు సమర్పించిన వాడు దేవత అవుతాడు, రాక్షసులకు సమర్పించేవాడు రాక్షసుడు అవుతాడు. అందుకే మీరు మనము తెలుసో తెలియక ఎవరైనా టెర్రరిస్టుకు ఇల్లు ఇచ్చారనుకోండి రెంట్కు, ఏమంటారు? పోలీసులు వచ్చాక మిమ్మల్ని కూడా పట్టుకుంటారు. ఎప్పటి నుంచి ఉన్నాడు వాడి, వాడికి ఎందుకు ఇచ్చారు, మీకు పరిచయం ఉందా, వాడి ఇంటికి ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు పోయారు. ఎందుకంటే టెర్రరిస్టుకు అద్దెకిస్తే నువ్వు కూడా టెర్రరిస్ట్ కిందే లెక్క. అలాగా దేవతలకు నువ్వు సమర్పిస్తే దేవత కిందే లెక్క అని చెప్పారు. కాబట్టి మనము కేవలం మన పొట్ట నింపుకోవడం అనేది చాలా నీచమైన వ్యవహారం అన్నమాట, లోయెస్ట్ స్టాండర్డ్. పశువులు, పక్షులు, జంతువులు, మృగాలు అన్నీ తమ పొట్ట తమ నింపుకుంటాయి. మనము మానవ జన్మ ఎత్తి అదే పని చేస్తే అంతే స్టాండర్డ్. రూపము వేరు, శరీరం వేరు, చేసే పని అదే, పశువులు పక్షులు చేసేదే. కానీ నువ్వు తినకుండా మొట్టమొదలు అగ్నిహోత్రంలో దేవతలకు సమర్పించావనుకో, అప్పుడు నీ లోపల దివ్యత్వం అనేది ప్రవేశిస్తుంది. అప్పుడు నీ మానవ జన్మ సఫలమైనట్టు. నువ్వు టికెట్ తీసుకోకుండా లగ్జరీ బస్ ఎక్కినా సరే, ఏదెక్కినా సరే నీవు నిజమైన సరైన పర ప్రయాణికుడివి కాదు. ఎప్పుడైతే టికెట్ తీసుకున్నావో అప్పుడు నీవు గుర్తింపు వస్తుంది. నువ్వు భయపడే అవసరం కూడా ఉండదు. ఈనాడంతా భయపడి చేస్తున్నారు, రోగాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, అప్పులైపోయాయి, అవి అయిపోయాయి అని చెప్పి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. Family family package, family family చచ్చిపోతున్నారు. ఇది కొత్త ట్రెండ్ అన్నమాట. ఒకప్పుడు ఒక్కడే చచ్చేవాడు, ఒక్కడు చావడు, వాడితో వాడు భార్యను చంపుతాడు, తుపాకీతోటో విషం పెట్టో, పిల్లల్ని, చిన్న పిల్లల్ని కూడా చంపేస్తున్నారు. ప్రతిరోజు చూడండి మీరు, ఇదే న్యూస్ ఉంటుంది, ఫ్యామిలీ ఫ్యామిలీ ఆత్మహత్య. ఎందుకు జరుగుతుందంటే భయంతో. భయం ఎందుకు వస్తుంది అంటే నువ్వు టికెట్ తీసుకోవట్లేదు. టికెట్ ఏమిటంటే అగ్నిహోత్రం. అగ్నిహోత్రంలో ఆహుతులు సమర్పించు, నువ్వు చాలా భద్రంగా సెక్యూరిటీగా ఉంటావు, నిన్నెవ్వరు ఏమీ చేయలేరు, నీకు దేవతలందరూ సహకరిస్తారు, నీవు ఎప్పుడు ప్రోగ్రెసివ్గా ముందుకు వెళ్ళిపోతూనే ఉంటావు, నిన్ను అడ్డుకునే వాళ్ళు ఎవరు ఉండరు, భయపడాల్సిన అవసరమే లేదు. చాలామంది కరోనా టైంలో భయపడి టీకాలు తీసుకున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు మూడు, నాలుగు నాలుగు తీసుకున్నారు. మేము ఏ టీకాలు తీసుకోలేదు, మేము బతికే ఉన్నాం.
ఎందుకు అంటే భయం, చచ్చిపోతామేమో, చచ్చిపోతాం. ఎవరు చావరండి. ధర్మము ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళు సంపూర్ణమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ధర్మము లేని వాళ్ళు భయపడతారు, ఒకటికి మరొకటి చేసి ఆపదలు తెచ్చుకుంటారు. కాబట్టి మన ధర్మ గ్రంథాలు స్పష్టంగా చెబుతున్నాయి, భారతదేశము ప్రపంచంలోకెల్లా విశేషమైంది, ప్రత్యేకమైంది, ఎక్కడా లేనటువంటి ఒక దివ్యమైనటువంటి వాతావరణం ఇక్కడ ఉంది. దివ్యమైన మూలికలు దొరుకుతాయి, దివ్యమైనటువంటి మంత్రాలు మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఇటువంటి భారతదేశంలో పుట్టి మనము జన్మ వ్యర్థం చేసుకోవడం అనేది చాలా శోచనీయమైన విషయము. కాబట్టి తెలియక, చెప్పేవాళ్ళు లేక ఒకటి, తెలియక ఒకటి, ఈ యజ్ఞ కార్యక్రమం చాలామంది చెయ్యరు. ఏదో చేసుకుంటారు, పూజలు పునస్కారాలు చేస్తూ ఉంటారు. కానీ ఎన్ని చేసినప్పటికీ కూడా యజ్ఞో వై శ్రేష్టతమం కర్మ అన్నారు. మీరు జిల్లా కోర్టుకు పోండి, హైకోర్టుకు పోండి, ఎన్ని కోర్టులు తిరిగినా చిట్ట చివరికి సుప్రీంకోర్టు చెప్పిందే ఫైనల్. అలాగా అగ్నిహోత్రం అనేది ఫైనల్ డేట్. కాబట్టి ఇది తప్పకుండా చెయ్యండి అని మహర్షులు మనకు చెప్పారు. కులము, మతము, ప్రాంతము, వర్గము, స్త్రీ పురుషులు ఏ భేదం లేకుండా ప్రతి ఒక్కరూ, అంటే శ్రద్ధాసక్తులు ఉన్న వాళ్ళు ఎవ్వరైనా చేయొచ్చు అని చెప్పారు. కాబట్టి శ్రద్ధాసక్తులు చాలా ప్రధానమైనటువంటివి. శ్రద్ధ లేదు ఇప్పుడు ఎవరికి కూడా. ఎక్కడికో పోతుంటారు చాలామంది, కానీ ఇక్కడ కూర్చోండి అయ్యా, ఇక్కడ చెయ్యండి అయ్యా అంటే ఎవరికి ఓపిక ఉండదు. టికెట్లు తీసుకొని ఎక్కడో వెళుతూ ఉంటారు, అక్కడో దర్శనం అని చెప్పి చాలా దూరం వెళతారు పాపం, రో గంటలు గంటలు అందులో క్యూలో నిలబడుతూ ఉంటారు. కానీ మన ఇంట్లో మన చేతులతో మనం స్వయంగా దేవతలను పిలిచి ఆహుతులు ఇస్తున్నాం. ఇక్కడ దేవతలకే చేరుతున్నాయి. ఆ కుండంలో పడింది ఎవరు తీసుకోలే, జగదీష్ కూడా తీసుకోలేడు, మేము తీసుకోలేము, ఎవరం తీసుకోలేం. అగ్నిదేవుడికి చేరాల్సిందే. అగ్నిదేవత ద్వారా సమస్త దేవతలకు చేరుతాయి. కాబట్టి ఇది ఉత్తమోత్తమ కార్యం అని చెప్పారు. తన పొట్టకు తాను వండుకోవడం తినడం అనేది చిట్ట చివరికి ఏమవుతుందంటే నువ్వు మనుష్యత్వాన్ని కోల్పోయి రాక్షసుడు అయిపోతావు. నీలో రాక్షస లక్షణాలు వస్తాయి. నీ పొట్టకు నువ్వే తింటూ పోతే భవిష్య మే క్యా బనతా, अपने पेट को भरते भरते राक्षस बन जाता, वो मनुष्य भी नहीं बचता। तो देवता बनने के लिए क्या करना पड़ता, आहुति देना है, अग्नि में आहुति देना, सुगंधित पदार्थों को, उत्तम पदार्थों को स्वाहा स्वाहा कहते हुए अग्नि में आहुति जो देता है वो देवता बनता है। तो మనిషిని దేవతగా చేసేటటువంటి ఒక కంపెనీ ఈ అగ్నిహోత్రం. కాబట్టి ఈ కంపెనీలో ప్రతి ఒక్కరు కూడా జాయిన్ కావాలి. అప్పుడు మన జీవితము బతికినన్ని రోజులు కూడా సుఖశాంతులతో గడిచిపోతుంది.
ఈనాడు సుఖము లేదు, శాంతి లేదు. శాంతి ఉంటే సుఖము లేదు, సుఖం ఉంటే శాంతి లేదు. ఇద్దరే ఉంటారు, భార్యాభర్త ఎవరు ఉండరు. వాళ్ళిద్దరికే పడదు, మళ్ళీ వాళ్ళకే గొడవలు అవుతూ ఉంటాయి. ఒకప్పుడు ఇంట్లో పది మంది ఉంటారు, పది మంది ఉండేది, ఎవరికేం గొడవ ఉండేది కాదు. दस जने रहते थे घर में, कुछ भी गड़बड़ नहीं होता था। अब दो ही रहता, पति पत्नी निरंतर गड़बड़ होता रहता। हाँ, ये विचित्र है। क्यों बोले तो उस परिवार में हवन नहीं, भजन नहीं, सत्संग नहीं, स्वाध्याय नहीं, जप नहीं, तप नहीं, कुछ भी नहीं। खाना पकाना खा लेना, वो भी नहीं आजकल। स्विगी जोमेटो को फ़ोन करे तो वो लाके दे देता है, खाने बनाने का भी ज़रूरत नहीं है। फिर फुर्सत से समय मिले तो क्या करते, झगड़ते रहते पति पत्नी। इसलिए सत्संग अत्यंत आवश्यक है। पहले सत्संग होता था, कुछ भी नहीं, आज महीने में एक बार भी नहीं होता। అందుకని తప్పకుండా ప్రతి ఒక్కరికి ఒక ఆధ్యాత్మికమైన టైం టేబుల్ ఉండాలి, స్పిరిచువల్ టైం టేబుల్. నువ్వు పొద్దున ఏం తింటున్నావు, రాత్రి ఏం తింటున్నావు, ఎక్కడికి పోతున్నావు, ఎన్నింటికి లేస్తున్నావు, అన్నీ టైం టేబుల్ ఉంది కదా. నీ జీవితంలో స్పిరిచువల్ టైం టేబుల్ ఉందా? నువ్వు రోజు జపం చేస్తున్నావా, స్వాధ్యాయం చేస్తున్నావా, పారాయణం చేస్తున్నావా, ఏదో ఒకటి చేస్తున్నావా అంటే ఏమీ లేదు. ఎవరికి టైం లేదు, టైం లేదు అంటారు. టీవీ చూస్తారు, ఫోన్లు చూస్తున్నారు, అన్నిటికీ టైం ఉంటుంది. కాబట్టి మనం ఎంత సమయము ఈ ధర్మకార్యాలకు ఇస్తామో అంత సుఖాన్ని మనం పొందుతాం. కాబట్టి ఇది కంటికి కనబడదు, ప్రత్యక్షం కాదు, ఇది పరోక్షం అని చెప్పారు. ఇప్పటికిప్పుడు ఏం రాదు ఇక్కడ, మొత్తం సమర్పించాం. ఇక్కడ ఏమొచ్చింది? ఖాళీ అయిపోయాయి గిన్నెలన్నీ ఖాళీ, నెయ్యి గిన్నె ఖాళీ, సామాగ్రి ఖాళీ, లడ్డూలు ఖాళీ, ఏం వచ్చిందేం లేదు. ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుందో మనకు తెలియదు. కానీ తప్పకుండా సమర్పించినటువంటి వ్యక్తి సుఖశాంతులతో జీవిస్తాడు, జీవిస్తున్నాడు. ఇది శాశ్వతము, ఇది సత్యం అన్నమాట. కాబట్టి ఇటువంటి సత్య కార్యము, ధర్మ కార్యాన్ని మనుషులు చేసుకొని తమ జీవితానికి సెక్యూరిటీ, ఇది సెక్యూరిటీ అన్నమాట. బ్యాంకులో వేస్తే సెక్యూరిటీ అనుకుంటున్నాం, వాడు ఎప్పుడు బ్యాంకు తీసేసి మాయమవుతాడో తెలియదు. కానీ ఈ బ్యాంకులో ఈ బ్యాంకులో వేసుకుంటే మాత్రం ఎవ్వరు తీసుకోలేదు. ఇది మనకు సెక్యూరిటీ, ఫిక్స్డ్ డిపాజిట్ అన్నమాట. కాబట్టి మీరందరూ కూడా ఈ బ్యాంకులో వేసుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు సుఖశాంతులు స్వయంగా వాటికవే సిద్ధిస్తాయి. ఎక్కడో వెతకాల్సిన పని లేదు. చాలామంది శాంతి కావాలి, శాంతి కావాలి, పీస్ పీస్ అంటూ ఎక్కడ పోతారు? స్విగ్గీ జగ్గి వాసుదేవ్ కోయంబత్తూర్ పోతావు, శాంతి ఉంటుంది. ఎన్ని రోజులు ఉంటుంది అక్కడ? వారం రోజులు క్యాంప్ ఉంటుంది, పది రోజులు క్యాంప్ ఉంటుంది, శాంతిగా అనిపిస్తుంది. ఇంటికి రాగానే మళ్ళీ అదే శాంతి.
శాంతి కావాలి, శాంతి కావాలి, బెంగళూరు పో, రవిశంకర్ గురూజీ అక్కడ పోతావు, వారం రోజులు ఉంటావు, మళ్ళీ ఇంటికి వస్తే అదే వాతావరణం, అదే మనుషులు, అదే వ్యవహారం, శాంతి ఎలా వస్తుంది? ఇప్పుడు ఎక్కడికి పోయినా వారం రోజులేనండి శాంతి. మన ఇంట్లో మనము శాంతిని స్థాపించుకోవాలి, పెంపొందించుకోవాలి. ఇంటి లోపల శాంతిని నెలకొల్పుకో లేకుంటే, లేదా తన మనసు లోపల శాంతి లేకపోతే అడవిలో కూర్చున్నా కూడా ఎక్కువ కాలం ఉండలేడు. నీ మనసులో శాంతి ఉంటే నువ్వు ఎక్కడ కూర్చున్నా నువ్వు శాంతిగానే ఉంటావు. నీ మనసు లోపల లేనప్పుడు తిరుపతికి పోయినా శాంతి ఉండదు, ఆ, మక్కా మదీనా పోయినా శాంతి ఉండదు, ఎక్కడా ఉండదు. కాబట్టి మనం ఈరోజు ఈ ధర్మ కార్యాన్ని చేసుకున్నాం. దీనివల్ల ఒక లాభము కాదు, అనేక లాభాలు ఉన్నాయని చెప్తున్నాయి శాస్త్రాలు. ఆయు ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మవర్చసం అని ఇన్ని సప్త సంపదలు కూడా అగ్నిహోత్రం వల్ల కలుగుతాయి, ఒకటని కాదు. అందుకే ఇది కామధేనువు కల్పవృక్షం అని చెప్పారు కనుక మనము మహర్షులు చెప్పింది నమ్ముకొని చేయాల్సిందే, అంతే, ఇంక అంతకు మించి ఏం లేదు. బట్ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. రేపు పూర్ణాహుతితో కార్యక్రమం పూర్తవుతుంది. ఈ సందర్భంగా మన జగదీషు శిరీష దంపతులు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని, మరి దేవతలు మరి వారికి కోరికలన్నీ నెరవేర్చుకునేటటువంటి శక్తి సామర్థ్యాలను అనుగ్రహించాలని మనం కోరుకుంటూ మనము ఇప్పుడు ఈ ఆరతి గీతంతో కార్యక్రమాన్ని ముగిస్తాం.